ఈ ప్రభుత్వానికి మేము అనుకూలంగా పనిచేస్తాం. అలాగే ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన విషయాలు కూడా ప్రభుత్వానికి తెలియజేయాలి. కాబట్టి మాకు రావాల్సినటువంటి డిఏలు ఈ రోజు దాకా కూడా ఒక్కటి కూడా రిలీజ్ చేయలేదు. మా డిఏలు రిలీజ్ చేసి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవాలని, అలాగే మాకు 11వ పీఆర్సీలో పెండింగ్ ఉండిపోయినటువంటి సుమారు 2 సంవత్సరాలు ఏరియర్స్ పెండింగ్ ఉండిపోయి అది కూడా కూటమి ప్రభుత్వం మాకు దాని మీద ఏ విషయమైనా మాకు తెలియజేయలేదు. అలాగే 12వ పీఆర్సీ వేయాల్సి ఉంది, ఐఆర్ ప్రకటించవలసి ఉంది. ఇవన్నీ మాకు ఆర్థికపరమైన సమస్యలు. అలాగే ఈ ప్రభుత్వానికి మేము అండగా నిలబడడం కోసం సూపర్ 6 పథకం పెట్టారు. ఆ పథకాన్ని అమలు చేయాలంటే పూర్తి బాధ్యత ఆర్టీసీ కార్మికులదే కాబట్టి మేము ఆ పథకాన్ని స్వాగతిస్తూ ప్రభుత్వానికి కూడా సూచన చేస్తున్నాం. ఆ పథకం సక్సెస్ఫుల్గా సాగాలి అంటే ఇప్పుడున్నటువంటి బస్సులు సరిపోవు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా RTC Employees యూనియన్ గారు రాష్ట్ర నాయకత్వం తెలియజేసింది. 2500 బస్సులు కావాలి, అలాగే 10,000 మందిని రిక్రూట్మెంట్ చేయాలి. దానివల్ల నిరుద్యోగ సమస్య తీరుతుంది, ప్రభుత్వానికి మంచి పేరు కూడా వస్తుంది. కాబట్టి అదేవిధంగా మా దగ్గర పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది వీళ్ళని ఆప్కోస్లో చేర్చడం ద్వారా వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు కష్టపడిన దానికి ఫలితం దక్కుతుంది. కాబట్టి అవుట్సోర్సింగ్ సిబ్బందిని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యను కూడా ఆప్కోస్లో చేసి పరిష్కరించమని కోరుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వం నుంచి పనిచేస్తూ ఇప్పటికీ రెగ్యులర్ కాకుండా డ్రైవర్ కండక్టర్లు ఉండిపోయారు. అలాగే 35 మంది ఈవెన్ ఆర్టీసీ కానిస్టేబుల్స్తో సహా 35 మందికి ప్రభుత్వం నుంచి జీతం రావట్లేదు. ఈ సమస్యలన్నీ కూడా చీఫ్ సెక్రటరీ గారికి, ప్రభుత్వానికి కూడా ఈ ధర్నాల రూపంలో తెలియజేశారు. ఇవన్నీ కూడా పరిష్కరించి మాకు ఉన్నటువంటి ముఖ్యంగా ఈహెచ్ఎస్ అమల్లో కాస్త ఇబ్బందులు పడుతున్నాం. మేమందరం మధ్యతరగతి కుటుంబీకులు, చేతిలో డబ్బులు పట్టుకొని వైద్యం చేయించే స్థాయి ఎవరికీ లేదు. మాకు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మెడికల్ స్కీమ్ పోయి ఈహెచ్ఎస్లోకి వచ్చాము. ఇప్పుడు ఈహెచ్ఎస్ అమలు జరగడంలో కొన్ని ఆసుపత్రులు అయితే మాకు సహకరించడం లేదు. చేతిలో డబ్బు ఉంటేనే ప్రాణాలు దక్కే పరిస్థితి ఉంది. కాబట్టి ఈహెచ్ఎస్నైనా మెరుగుపరచండి, లేదా మా ఆర్టీసీ కార్మికులకి గతంలో ఉన్నటువంటి వైద్య సదుపాయాన్ని మళ్ళీ కల్పించమని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో పూర్తిగా ఆర్టీసీకి సహకరించి మీరు పెట్టే ప్రతి పథకానికి మా అండా దండా తీసుకొని ప్రభుత్వానికి మంచి పేరు తేవడంలో ఆర్టీసీ కార్మికులందరూ ముందుంటారని తెలియజేస్తున్నాను.